అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే నేపాల్ క్రైసిస్ అనేది మనకు ఒక వార్నింగ్. సౌత్ ఆసియాలో బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్, ఇప్పుడు నేపాల్. ఈ డిస్టబిలైజేషన్ ప్యాటర్న్ మన దేశానికి కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇండియాలో గత రెండు మూడేళ్లుగా ఇలాంటి అన్రెస్ట్ క్రియేట్ చేయడానికి ట్రై చేసిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఫార్మర్ ప్రొటెస్ట్ జెన్యున్గా స్టార్ట్ అయిన సోషల్ మీడియాలో డిస్ఇన్ఫర్మేషన్, ఫారిన్ ఫండింగ్ ఆరోపణలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో సిఏఏ, ఎన్ఆర్సీ ప్రొటెస్ట్ లోకల్ ఇష్యూస్తో మొదలై వైలెన్స్గా మారాయి. బయట ఫోర్సెస్ ఇన్వాల్వ్మెంట్ గురించి డిబేట్స్ జరిగాయి. ఇండియాలో ట్విట్టర్, ఫేస్బుక్లో ఫేక్ నెరేటివ్స్, బాట్స్ ద్వారా డివిజన్ క్రియేట్ చేసే ట్రైస్ జరిగాయి. అవన్నీ మనం తట్టుకున్నా ఎప్పటి వరకు సస్టైన్ అవుతామో చెప్పలేం. అందుకే మనం జెన్జీ జనరేషన్గా అవేర్గా ఉండాలి. ఈ డీప్ స్టేట్ ఫోర్సెస్ మన దేశంలోనూ అన్రెస్ట్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాయి. ఇండియా ఒక బిగ్ టార్గెట్, ఎకనామిక్గా, పొలిటికల్గా, జియో పొలిటికల్గా. మన సర్వైవల్ బ్యాటిల్ ఇది. సోషల్ మీడియాలో వచ్చే ఏ ఇన్ఫర్మేషన్ అయినా వెరిఫై చేయాలి. ఎమోషన్స్తో కొట్టుకుపోకుండా ఫ్యాక్ట్స్ బేస్డ్గా ఆలోచించాలి. మన యూత్ యునైటెడ్గా ఉంటే ఈ డీప్ స్టేట్ ప్లాన్స్ను స్టాప్ చేయొచ్చు. నేపాల్ క్రైసిస్ మనకు ఒక లెసన్. కరప్షన్, అన్ఎంప్లాయ్మెంట్ లాంటి ఇష్యూస్ను సీరియస్గా టేక్ చేయాలి. కానీ బయట ఫోర్సెస్ మనల్ని మ్యానిపులేట్ చేయకుండా అలర్ట్గా ఉండాలి.